సీఎం రేవంత్ రెడ్డి ఒక మాట ఎక్కడ కూడా బహిరంగ సభలో చాలా మాట్లాడుతున్నారు, భక్తి గుండెల్లో ఉండాలి, దేవుడు గుళ్ళో ఉండాలని చెప్తున్నారు. రామరాజ్యం ఫౌండేషన్ స్థాపించిన మీరు చాలామంది కూడా సమాధానం చెప్తూ వచ్చారు, డెవోషనల్గా ముందుకెళ్తున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు ఈ మాటలను, ఏ విధంగా చూస్తారు? ఇది బీజేపీకి కౌంటర్ అంటారా, లేదంటే కాంగ్రెస్ పార్టీలో ఒక జోస్ నింపేందుకు అవకాశం ఉందా?
చాలా సెన్సిటివ్ క్వశ్చన్ అడిగావు. యాక్చువల్గా రాముడు అందరి దేవుడు అంటే మనకు తెలుసు కదా, త్రేతాయుగంలో దేవుడు ఒక మానవ రూపంలో అంటే విష్ణుమూర్తి సాక్షాత్తు ఈ భూ భూమండలం మీద అంటే అవతరించినప్పుడు వారు రాముడిలో రాముడి అవతారంలో అవతరించినాడని త్రేతాయుగం మనకు చెప్తుంది. సో కనుక ఈరోజు దేవుడు రాముడు ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఒక కులానికి మతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఈవెన్ ఇవాళ చాలామంది ముస్లింలో కూడా రాముడి అడుగుజాడల్లో మేము నడుస్తున్నాము, రామాయణాన్ని మేము అనుసరిస్తున్నామని చెప్పినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఎస్, రేవంత్ అన్న ఇచ్చినటువంటి కౌంటర్లో బీజేపీకి డెఫినెట్గా అది కౌంటర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు భక్తి గుండెల్లో ఉండాలి, దేవుడు గుళ్ళో ఉండాలి వాస్తవంగా. అంటే ఇక్కడ ఏమైపోయింది అని అంటే వాస్తవంగా మన సనాతన ధర్మంలో కానీ హిందుత్వంలో కానీ దేవుడి పూజకు చాలా నిష్ట ఉంటుంది. ఒక గుడికి వెళ్తే మనం ఎంత పవిత్రత పవిత్రమైన మనసుతో వెళ్తాము, లేకపోతే చాలా శుద్ధి చేసుకొని ఒక కార్యక్రమాన్ని చేస్తాము, ఇలాంటి రకరకాల అంశాలు ఉంటాయి. అందుకే పదే పదే మీరు దేవుణ్ణి రోడ్డు మీదకి తెచ్చి మీ రాజకీయ అవసరాలకు వాడుకోవద్దు అని చెప్పి సీఎం గారు చాలా క్లారిటీగా చాలా కరెక్ట్గానే చెప్పారు ఈ విషయాన్ని. డెఫినెట్గా మీరు రామాయణం పరిభాషల్లో చెప్పమని అంటున్నారు కనుక మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. అంటే మాకు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు ఒక రాముడు లాంటి వ్యక్తి అయితే, వంశీచంద్ రెడ్డి గారు ఒక లక్ష్మణుడిలాగా, మా మక్తల్ ఎమ్మెల్యే ఒక హనుమంతుడు, అంటే సంజీవిని, అతనికి ఎక్కడున్నా కూడా ఏదైనా బలాఢ్యుడు అనమాట ఇక. సో అట్లా మాకు భరతుడు లాంటి వాడు మా జిఎంఆర్ పక్కనే దేవరకద్ర కాన్స్టిట్యున్సీ. సో శత్రుఘ్నుడు మా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, సుగ్రీవుడు జడ్చర్ల అనిరుద్ రెడ్డి గారు, కుబేరుడు మా ఈర్లపల్లి శంకర్ షాద్నగర్ ఎమ్మెల్యే గారు. సో కరెక్ట్ రామాయణం మీరు అడిగినారు కనుక మీకు రామాయణ పరిభాషలో చెప్పాం. తప్పకుండా మహబూబ్నగర్ పార్లమెంట్లో అద్భుతంగా రామాయణమే గెలవబోతుంది, రాముడే గెలవబోతున్నాడు, దానిలో ఎలాంటి సందేహం లేదు. లక్ష ఓట్ల మెజారిటీతో వంశీచంద్ రెడ్డి గారు రేపు జూన్ నాలుగున వచ్చే రిజల్ట్స్లో మీరు చూడబోతారు అంతే.